మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః. ప్రతి రాశి వాళ్ళు తమ యొక్క రెండవ రాశికి సంబంధించినటువంటి దేవతా పరిహారాన్ని చేసుకోవడం వల్ల ధనపరమైనటువంటి అభివృద్ధిని సాధించేదానికి అవకాశాలు ఉంటాయి. అంటే రెండవ రాశి అంటే ధన, కుటుంబ, వాక్కు, కుటుంబము, ధనము. కుటుంబం అంటే భార్య పిల్లలు, అంటే మీ యొక్క బ్యాంక్ పాస్బుక్. కాబట్టి అంటే డబ్బులు మీరు సేవింగ్ చేసుకున్నటువంటి కాబట్టి కాబట్టి ఈ ద్వాదశ రాశుల వాళ్ళు తమ యొక్క రెండవ భావానికి సంబంధించినటువంటి కారకత్వ దైవాన్ని ఆరాధించడం ఒక మంచి పరిహారం. ఇప్పుడు మనం మేషంతో ప్రారంభిస్తే మేషానికి రెండవ స్థానము వృషభం. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఈ శుక్రుడుకి అధిష్టాన దేవత లక్ష్మీదేవి. అమ్మవారి ఆరాధన చేయొచ్చు. లక్ష్మీదేవి, రాజరాజేశ్వరి, గాయత్రీదేవి ఎవరైనా ఏదైనా అమ్మవారి ఆరాధన చేస్తూ నిద్రలేవగానే అమ్మవారిని తలుచుకుని నిద్రలేవడం చాలా మంచిది. నిద్ర పడుకున్నప్పుడు అమ్మవారిని తలుచుకుని పడుకోవడం మంచిది. మీకు స్త్రీ రాశి కాబట్టి, స్త్రీ కారకత్వ రాశి కాబట్టి స్త్రీ దేవత ఆరాధన మీకు విశేషంగా ఆదాయాన్ని ఇస్తూ వస్తుంది. అలా చేయడం వల్ల మీకు ధనపరమైనటువంటి లోటుపాట్లు ఫుల్ఫిల్ అవుతూ వస్తాయి. కాబట్టి మేషరాశి వాళ్ళు చక్కగా అమ్మవారి ఆరాధన చేయాలి. మరీ ముఖ్యంగా శుక్రవారం రోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళి రావాలి. ఆర్థికపరమైన అంశాలే అభివృద్ధి చెందుతాయి, ఆర్థికపరమైన నష్టాలు తగ్గుతాయి. ఇది వృషభ మేషరాశి వాళ్ళు పాటించుకోవాల్సినటువంటి సూత్రము. అదేవిధంగా వృషభ రాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్లకు ద్వితీయ స్థానము మిథునము. కాబట్టి మిథునము అంటే బుధగ్రహము. బుధుడు అంటే మహావిష్ణు ఆలయానికి వెళ్ళి రావచ్చు. బుధుడికి అధిష్టాన దేవత మహావిష్ణువు. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు మహావిష్ణు ఆలయానికి ఎంత ఎక్కువ వెళ్ళొస్తే అంత మంచిది. సరస్వతి దేవి ఆరాధన కూడా, సరస్వతి దేవి ఆరాధన అంటే శ్యామల దండకం, సరస్వతి మంత్రాలు, సరస్వతి ఆరాధన లాంటి ఆరాధన కూడా చేయొచ్చు. మహావిష్ణు ఆరాధన కూడా ఎక్కువగా మహావిష్ణు ఆలయానికి వెళ్ళి రావడం వీళ్ళకు సర్వదా శ్రేయోదాయకం. ఆర్థికంగా ఉన్నటువంటి అసమానతలను తొలగుతాయి. అదేవిధంగా మిథున రాశి వాళ్ళు, మిథున రాశి వాళ్లకు తర్వాతి స్థానము కర్కాటకము. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడికి అధిష్టాన దేవత పార్వతీదేవి, అంటే అమ్మవారి ఆరాధన. ఈ అమ్మవారి ఆరాధన అనేది కూడా వీళ్ళకి చాలా చాలా, అమ్మవారి ఆరాధన చాలా చాలా కదా, అసలు చేయాల్సిన అమ్మవారి ఆరాధనే. మిథున రాశి వాళ్ళు చేయాల్సింది దుర్గాదేవి కానీ, కాళీ కానీ, లేదంటే శాంత స్వరూపాలైనటువంటి రాజరాజేశ్వరి, లలిత, గాయత్రి, ఇలాంటిది లక్ష్మీదేవి, ఇట్లా ఎవరో ఒక అమ్మవారిని ఏదైనా అమ్మవారి ఆరాధన చేస్తున్నారు. ప్రతిరోజు దేవి ఖడ్గమాల స్తోత్రత్నం కానీ, దుర్గారాధన కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటే అమ్మవారి ఆరాధన తరిస్తూ ఉంటే చాలా మిథున రాశి వాళ్ళకు అన్ని పరిస్థితులు అనుకూలంగా మారుతూనే ఉంటాయి. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా కర్కాటక రాశి వాళ్లకు రెండవ స్థానము సింహరాశి. సింహరాశి అంటే సూర్యగ్రహము, సూర్యునికి ఆ శక్తిని ఇస్తున్నది రుద్రుడు. కాబట్టి వీళ్ళు శివాలయానికి ఎక్కువ వెళ్ళాలి. శివాలయానికి ఎక్కువ వెళ్ళే కొద్దీ వీళ్లకు పవర్ పెరుగుతూనే ఉంటుంది. రాశ్యాధిపతి రవిగ్రహానికే శక్తినిచ్చేది శివుడు, రుద్రుడు. అందున వీళ్ళకు కర్కాటక రాశి వాళ్ళకి వెనుక ఉన్నది మిథున రాశి, అందున కూడా ఆరుద్ర నక్షత్రం ఉంది, ఇటువైపు రవిగ్రహం ఉంది. కాబట్టి శివారాధన చేయడం వల్ల ఈ రాశి చాలా చాలా బలపడుతుంది.
కాబట్టి ఆర్థికపరమైనటువంటి అంశాలు అనుకూలమయ్యేదానికి వీరు శివాలయానికి ఎక్కువ వెళ్ళాలి. అదేవిధంగా సింహరాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు రెండవ స్థానం ఉన్నటువంటి కన్యారాశికి అధిపతి బుధుడు మహావిష్ణువు ఆలయానికి వెళ్ళి రావడం చాలా మంచిది. విష్ణు సహస్రనామాలు వినడము, చదవడము, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం వినడము, చదవడము, ఇంకా ఎన్నో రకాలుగా మహావిష్ణువు సంబంధించినటువంటి కవచాలు, స్తోత్రాలు, శ్లోకాలు పారాయణ చేయడం చాలా చాలా మంచిది. ఆర్థికంగా బాగుంటుంది. అదేవిధంగా కన్యారాశి వాళ్లకు, కన్యారాశికి తదుపరి రాశి తులారాశి. తులారాశి అంటే లక్ష్మీదేవి. శుక్రవారం, ప్రతి శుక్రవారం కంపల్సరీ కనకధార స్తోత్రం వినడం కానీ చదవడం కానీ, లక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రాలు, శ్లోకాలు ఇవన్నీ చదవడం కానీ, ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని రావడం కానీ చాలా చాలా మంచిది. లక్ష్మీదేవి ఆరాధన వీళ్ళకు ఉత్తమోత్తమైనటువంటి ఆర్థిక అభివృద్ధి అనుకూల మార్గము. అదే తులారాశి వాళ్ళు తదుపరి రాశి తదుపరి రాశి వృశ్చికం. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన తులారాశి వాళ్ళు ఎంత ఎక్కువ చేస్తారో వాళ్ళకంత ఆర్థికంగా ఉన్నటువంటి వెసులుబాటు తొలగుతూ వస్తాయి. కాబట్టి సుబ్రహ్మణ్య క్షేత్రాలు వీళ్ళంత ఎక్కువగా దర్శించాలి. పళని, పలముదిరసోలై, స్వామిమలై, తిరుత్తని, తిరుపరకుండ్రం, తిరుచెందూర్, ఇట్లా ఆరు పడై వీడు అంటారు. అంటే ఆరు ఆలయాలు ప్రముఖ సుబ్రహ్మణ్య క్షేత్రాలు. ఏదో ఒకటి దర్శిస్తూ ఉండడం వల్ల వీళ్ళకు చాలా చాలా శుభాలు కలుగుతాయి. ఆర్థికంగా ఉన్నటువంటి లోటులను అధిగమిస్తారు. అదేవిధంగా వృశ్చిక రాశి వాళ్ళు తర్వాత రాసినటువంటి ధనస్సు రాశి, అది గురు రాశి. ఏదైనా గురు క్షేత్రాలు దర్శించడం మంచిది. రాఘవేంద్ర స్వామి, వీరబ్రహ్మేంద్ర స్వామి, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, వివేకానంద, గురు దక్షిణామూర్తి, గురు దత్తాత్రేయ ఇటువంటి ఆలయాలను కూడా దర్శిస్తూ ఉండడం చాలా మంచిది. ఆర్థిక పరమైన అసమానతలు తొలగిపోతాయి. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి అంటే మకర రాశి మీకు రెండవ స్థానం అవుతుంది. మకర రాశికి అధిపతి శనేశ్వరుడు. కాబట్టి కాపలాగా ఉన్న దేవతలు, కాపలా దేవతలు అంటే కాలభైరవుడు, వారాహిమాత లాంటి దేవతలను ఆరాధించవచ్చు, చాలా మంచిది. ధనపరమైనటువంటి ఆసమాలు తొలగి అద్భుతమైన ఫలితాలు మీకు లభిస్తాయి. అదే మకర రాశి వాళ్ళు కూడా అదే పని చేయాలి. ఎందుకంటే తర్వాత రాశి కూడా కుంభరాశికి అధిపతి శనేశ్వరుడే. శనేశ్వరుడికి కాపలా దేవతలు కాలభైరవుడు, వారాహి లాంటి ఆరాధన చేసుకోవచ్చు. అంటే కాలభైరవ ఆరాధన శ్రేష్టం. అదే ఆర్థికపరమైన అసమానతలు వీళ్ళకు తొలగడానికి బాగా ఉపయోగపడుతుంది. అదే కుంభరాశి వాళ్ళు మీనరాశి, మీనరాశికి అధిపతి గురువు, గురుక్షేత్రాలను దర్శించడం మంచిది. కాబట్టి ఇక్కడ ఈ గురుక్షేత్రాలు దర్శించడం వల్ల వీళ్ళకు ఆర్థికపరమైనటువంటి అసమానతలు తొలగి అద్భుతమైనటువంటి పరిస్థితులు నెలకొనడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి వీళ్ళు వచ్చేసి జరగలేదంటే కుదరదు. ఒక మనము ఒక పంట వేయగానే అదొక ప్రాసెస్, మూడు నెలల నుంచి ఆరు నెలలు అట్లా వస్తుంది. కాబట్టి ఇది తెలుసుకొని మీరు ప్రతి ఒక్కరు కూడా తమ రాశికి రెండవ స్థానానికి సంబంధించినటువంటి దేవతా వివరం తెలియజేయడం జరిగింది. దీన్ని తెలుసుకుని ఆచరించుకుంటే మంచి ఫలితాలు పొందుతారనేటువంటి సందేహం లేదు. శుభం.